నల్ల పూసల వేడుకకి అన్ని ఏర్పాట్లు చేస్తారు సురేంద్ర అలాగే ఇక తన భార్య శోభ. ఆ తర్వాత బేబీ అంటూ ఫోన్ చేస్తుంది శృతికి. ఇక శృతి, మమ్మీ చెప్పు మమ్మీ అని అంటే, బేబీ నాకు చాలా సంతోషంగా ఉంది, నీ పెళ్ళికి ఎలాగో అందరినీ పిలిచి ఫంక్షన్ చేయలేకపోయాం, కనీసం నల్ల పూసల ఫంక్షన్ అయినా మేము చేస్తున్నాము అని అంటే, అవును మమ్మీ నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది, ఈ ఫంక్షన్లో అందరం ఉంటాం, అందరం కలిసి జరుపుకునే ఫంక్షన్ మమ్మీ ఇది అని అంటుంది. అందరూ ఉంటారు కానీ నువ్వు ద్వేషించే బాలు ఉండడు కదా, అందుకనే నాకు హ్యాపీగా ఉంది అని శోభ అంటుంది. మమ్మీ బాలుబావని నేను ద్వేషించాను కానీ ఒకప్పుడు, కానీ ఇప్పుడు కాదు, బాలుబావ కూడా ఫంక్షన్లో ఉండాలి అని అంటుంది. బేబీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు బాలు ఉండకూడదు, బాలుని చూస్తేనే మీ డాడీకి ఒళ్ళు మంట, నీకు కూడా ఇష్టం ఉండదు, మన ఫ్యామిలీ అందరికీ బాలు అంటేనే గిట్టదు, అతను మనకు ఎప్పటికీ శత్రువే, ఇది తెలుసు కదా, ఇప్పుడు తనను పిలవమంటావేంటి అని అంటుంది. మమ్మీ అది కాదు మమ్మీ, బాలుబావ చాలా మంచోడు, తెలియక నేనే తప్పుగా అర్థం చేసుకొని మీతో అలా చెప్పాను, కానీ తనంటే ఏంటో తెలిసినాక తను శత్రువుని ఎలా అంటాను, బాలు బావగారు చాలా మంచివారు, బాలు బావగారిని మీరు ఇన్వైట్ చేయండి అని అంటే, ఏంటి బేబీ గారు అంటున్నావు అని అంటే, అవును మమ్మీ బాలుబావగారు చాలా మంచివారు అని అనగానే, నీకేదో దెయ్యం పట్టింది అందుకే ఇలా మాట్లాడుతున్నావు, నేను తర్వాత కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేసి సురేంద్రతో చెప్తుంది. ఏవండి మన బేబీకి ఏదో గాలి పోనింది, అందుకనే బాలు గురించి ఎంతో పాజిటివ్గా మాట్లాడుతుంది అని అంటే, అదేంటి అలా ఎలా మాట్లాడుతుంది, వాడు మన శత్రువు కదా, అసలు వాడు మనకి ఏ స్థాయికి సరితూగడు, కానీ వాడికున్న పొగరు అహంకారం చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది, ఎప్పుడెప్పుడు వాడిని అవమానిద్దామా అని ఎదురు చూస్తున్నాను అని అంటే, ఏవండి అమ్మాయితో కూడా మీరు చెప్పొద్దు, వాడిని ఇన్వైట్ చేయకపోయినా ఎలాగోలా వాడిని ఇక్కడికి రప్పిస్తారు, ఇక్కడికి వచ్చాక అందరి ముందు మన స్టేటస్ ఏంటో అందరికీ తెలుసు కాబట్టే, వాళ్ళ స్టేటస్ ఏంటో తెలియదు కాబట్టే వాళ్ళ గురించి చెప్పి, ముఖ్యంగా బాలు ఆటో నడుపుకోవడం, మీనా పూలు అమ్ముకోవడం ఇవన్నీ చెప్పి వాళ్ళ పరువు తీసేద్దాము అని అంటుంది. అలాగే చేద్దాం అని అంటాడు సురేంద్ర. ఇదిలా ఉండగా ఇంకో పక్కన బాలు మీనాతో, పూలగంప వాళ్ళు ఫంక్షన్కి నన్ను మాత్రమే రావద్దన్నారు కదా, నేను రానులే, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళకపోతే బాగుండదు, నువ్వు వెళ్ళులే అని అంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరు వెళ్ళకపోతే నేను వెళ్ళడం ఏంటి, మీకు గౌరవం ఇవ్వని చోట నేను కూడా ఉండను, పిలవని పేరంటానికి నేను వెళ్ళను, మీరు లేని చోట నేను ఉండను అని అంటుంది. అయ్యో పిలవని పేరంటం ఏముంది, నిన్ను పిలిచారు కదా, నేనంటేనే వాళ్ళకి గిట్టదు. అంతెందుకు మౌనిక ఫంక్షన్ అప్పుడు కూడా నన్ను వద్దన్నారు కదా, ఏంటో నేను గొడవలు చేస్తానని నన్ను వాళ్ళు రావద్దంటున్నారు. కానీ నీ మీద అలాంటిదేమీ లేదు, నువ్వు వెళ్ళు పూలగంప, పాపం శృతి బాధపడుతుంది కదా అని అంటే, చూడండి ఎవరు బాధపడ్డా నాకు అనవసరం, మీ బాధే నాకు ముఖ్యం, మీరు లేకుండా నేనైతే వెళ్ళను అంటుంది. మరైతే నన్ను రావద్దంటున్నారు కదా అని అంటాడు. మీనా మాత్రం మీరు రాకపోతే నేను రాను అని అనగానే ఇంతలోపు రవి శృతి వస్తారు. వచ్చి ఏంటన్నయ్య నువ్వు రాకపోవడం ఏంటి, నువ్వు రావాలి, నువ్వు వదిన ఉండాలన్నయ్య అని అంటే, నువ్వు అంటున్నావురా మాట, కానీ అనాల్సిన వాళ్ళంటే వస్తాను, లేదంటే రాలేం కదరా, అర్థం చేసుకో అని చెప్పి అంటాడు. ఇక శృతి, బావగారు మీరు మీనా అక్క ఇద్దరు ఫంక్షన్కి రావాలి, లేదంటే ఈ ఫంక్షనే జరగదు అని అనగానే ఇంతలోపు ప్రభావతి వస్తుంది. అయ్యో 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 అదే మాటమ్మా, శుభమా అంటూ నల్లపూసల ఫంక్షన్ చేస్తుంటే ఫంక్షన్ జరగదంటావేంటి? అలా జరగకుండా ఉండకూడదమ్మా, జరగాలి. ఎవరో ఒకరు రాకపోతే రాకపోయారు, మీరెందుకు ఫంక్షన్ ఆపుకోవాలి అని అంటే, అత్తయ్య గారు మీరెన్ని మాటలైనా చెప్పండి, వాళ్ళిద్దరు లేకపోతే ఈ ఫంక్షన్ నాకు అసలు వద్దు, ఈ పసుపు తాడుతోటే ఉంటాను అని అంటుంది. అయ్యయ్యో తప్పమ్మా, అలా మాట్లాడకూడదు అని అంటే, మీరేం చేస్తారో నాకు తెలీదు, మేం చెప్పినా బాలుబావ రానంటున్నారు, మీరే ఒప్పించి తీసుకురావాలి, లేదంటే నల్లపూసల ఫంక్షనే వద్దు, ఇందులో ఎలాంటి డౌటు లేదు అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది. ఇదేంటి అమ్మ ఇలా పెట్టింది, ఏదైనా పట్టు పట్టిందంటే వదలదు కదా, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి, సరే రా బాలు నువ్వు కూడా రా, కానీ ఏ గొడవ చెయ్యకు, వాళ్ళతో నేనేదో ఒకటి చెప్పుకుంటాను, శృతి అమ్మా నాన్నతో నేను ఏదోలా మాట్లాడతాను, కానీ నువ్వు గొడవ చేయకుండా ఉంటే చాలు, అంతే చాలు అని అంటుంది. నువ్వు కూడా చెప్తున్నావు కాబట్టే ఈ ఫంక్షన్కి వస్తా, కానీ పూల గంపని కానీ ఏదైనా అవమానించినా తనని ఏమైనా బాధ పెట్టినా అస్సలు క్షమించను, భరించను కూడా. నన్నేమైనా అన్నా కూడా సరేలేని వదిలేస్తా చూసి చూడనట్టు, కానీ పూల గంప బాధపడితే మాత్రం అస్సలు నేను ఊరుకోను, నా సంగతి తెలుసు కదా అని అంటే, అందుకే నేను రావద్దని చెప్పింది, కానీ ఈ శృతి ఫంక్షనే వద్దంటుంది కాబట్టే నీకు చెప్పక తప్పడం లేదు అని అంటుంది. ఏమో అవన్నీ నాకు అనవసరం, ఆయనతో ఒక ఫోన్ చేపించి మాట్లాడిచ్చు, అప్పుడు ఆలోచిస్తాను అని అంటాడు. ఆయన ఎవర్రా అని అంటే ఇంకెవరు, ఈ ఫంక్షన్ చేయటానికి కంకణం కట్టుకున్నాడు కదా అతను అని అంటే శృతి ఫాదరా అని అంటుంది. ఆ అవును వాళ్ళే చేస్తున్నారుగా, అందుకని వాళ్ళు చెప్తేనే వస్తాను అని అంటాడు. వాళ్ళు ఎలా చెప్తారా, వాళ్ళు వద్దన్నారు కదా అని అంటే వద్దన్నారు కాబట్టి నేను రాను, రమ్మంటేనే వస్తాను, ఫంక్షన్ ఆపేస్తానని శృతి అంటుంది. అది మీరు మీరు చూసుకోండి, నాకు సంబంధం లేదు, నేను కిరాయికి వెళ్తాను, పూలగంప రెండు రోజుల వరకు రాను అని వెళ్ళబోతూ ఉండగా ఆగరా బాలు ఆగరా అని చేపట్టుకొని లాగుతుంది. లేదు లేదు టైం అవుతుంది అని కొంచెం ముందుకెళ్తాడు. ఇక ప్రభావతి కూడా కొంచెం ముందుకు జరుగుతుంది. ఆ తర్వాత వెనక్కి లాగుతుంది, మళ్ళీ వెనక్కి వస్తాడు. లేదు లేదు నేను ముందుకు వెళ్తాను అని వెళ్ళబోతూ ఉండగా మీనా ఆగండి అని గట్టిగా అరుస్తుంది. అప్పుడు ఆగుతారు ఇద్దరు కూడా. అత్తయ్య గారు ఆయన అన్న దాంట్లో న్యాయం ఉంది, వాళ్ళు రావద్దు అన్నప్పుడు వెళ్ళడం బాగోదు కాబట్టే మీరే ఏదో ఒకటి చేసి వాళ్ళ చేత ఫోన్ చేయిస్తే అప్పుడు రావడం బాగుంటుంది, లేకపోతే పిలవని పేరంటానికి వచ్చారని వాళ్ళు అవమానిస్తారు. అప్పుడు ఖచ్చితంగా ఆయన్నైతే ఆపడం నా తరం కూడా కాదు, చాలా పెద్ద గొడవ అవుతుంది. అంత పెద్ద రచ్చ అవ్వటం ముఖ్యమా అవసరమా చెప్పండి, ముందే ఫోన్ చేసి చెప్తే ఏ గొడవ ఉండదు కదా అని అంటే సరే ఆ పనే చేస్తాను అని ప్రభావతి అంటుంది. ఇక తర్వాత శృతి మొండి పట్టు పట్టుదల పట్టు పట్టడంతో ఇక శోభ సురేంద్రకి చెప్పి మీ నేను వాళ్ళని రమ్మని చెప్తాను, ఇక్కడికి వచ్చాక మన పని మనం చేద్దాము అని అనడంతో సరే అని చెప్పేసి అనుకుంటుంది. ఇక శోభ బాలు వాళ్ళని కూడా రమ్మని చెప్పడంతో అందరూ ఫంక్షన్కి బయలుదేరుతారు. ఇక ఫంక్షన్కి వచ్చిన తర్వాత ఎప్పుడెప్పుడు అవమానించాలా, ఎలా అవమానించాలా అని ఒకటి ఫెయిల్ అయినా మరోటైనా అమలు చేసి వాళ్ళని అవమానించాలి అని ఇద్దరు అనుకుంటారు. ఇంకా శృతి వాళ్ళందరూ కూడా రావడంతో పంతులు గారు పీటల మీద కూర్చోమని చెప్తారు శృతికి రవికి. వాళ్ళిద్దరూ పీటల మీద కూర్చుంటారు. మరో పక్కన మనోజు రోహిణి వాళ్ళిద్దరు కూడా కూర్చుంటారు. ఇంకా శోభ వాళ్ళ చుట్టాలందరినీ కూడా పలకరిస్తుంది. వాళ్ళందరినీ ప్రేమగా రండండి కూర్చోండి అని వాళ్ళ మీద ఎంతో ప్రేమ చూపిస్తూ వాళ్ళందరినీ పలకరిస్తుంది. కానీ ప్రభావతిని మాత్రం అసలు పట్టించుకోదు, అసలు ఇంకా మీనాని కూడా పట్టించుకోదు. ఇక ప్రభావతినే ఇప్పుడు ఈ హడావిడిలో ఉన్నారు కదా వదిన గారు, అందుకే నన్ను పట్టించుకోలేదు, అయినా ఇది నా కోడలు నా కొడుకు కోసం చేస్తున్న ఫంక్షన్, నేను ఇవన్నీ పట్టించుకోకూడదు అని చెప్పి తను మాటలో మాట కలిపేసి కలిసిపోతుంది. కానీ తనకి మాత్రం శోభకి కోపం అలాగే ఉంటుంది. మీనాను అవమానించాలని చెప్పి అక్కడ కొన్ని కూల్ డ్రింక్స్ ఉన్నాయి, కొంతమంది బాగా కావాల్సిన వాళ్ళు ఉన్నారు, ఆ డ్రింక్స్ వాళ్ళకేమో ఇవ్వాలి, సమయానికి పని వాళ్ళు ఎక్కడా కనిపించడం లేదు, ఏం చెయ్యాలి అని శోభ అనుకుంటూ ఉండగా ఇంకా ప్రభావతి అయ్యో ఆ మాత్రం దానికే కంగారు పడతారేంటి, వస్తారులేండి పని వాళ్ళు, వాళ్ళే డ్రింక్స్ ఇస్తారు అని అంటుంది. అంటే మీరేమి అనుకోపోతే మీనా ఎలాగో ఖాళీగానే ఉంది కదా, మీనా వాళ్ళకి డ్రింక్స్ ఇస్తే సరిపోతుంది కదా, అది కూడా మీరేమి అనుకోకపోతే అయినా మన పనులు మనం చేసుకోవడంలో తప్పులేదు కదా, ఏమంటారు అని అంటుంది. ఏంటి మీనా కూల్ డ్రింక్స్ ఇవ్వాలా అని అంటుంది. ఏ తప్ప అది? మీనా ఎవరు? మీ కోడలు, నా కూతురికి తోడి కోడలు, అంటే అక్కా చెల్లెళ్ళులాగా వాళ్ళు ఉంటున్నారు. అలాంటప్పుడు ఈ ఫంక్షన్కి తను సాయం చేయడం తప్ప అని అంటే తప్ప అంటే అని అంటూ ఉండగా ఇంతలోపు మీనా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే నా గురించే వీళ్ళేదో మాట్లాడుకుంటున్నారు అని అనుకొని, నేనేమైనా చెయ్యాలా అత్తయ్య గారు, నాతో ఏదైనా చెప్పాలనుకుంటున్నారా, చెప్పండి అత్తయ్య గారు పర్వాలేదు అని అంటే అదేమీ లేదు అదేమీ లేదు అని ప్రభావతి అంటుంది. శోభ మాత్రం అదేమీ లేదంటారేంటి, అక్కడ ముందు వరుసలో కూర్చున్నారు చూసావా, వాళ్ళు మనకి బాగా కావాల్సిన వాళ్ళు, వాళ్ళు వచ్చి చాలాసేపు అయింది, ఈ పని వాళ్ళు ఎక్కడ చచ్చారో ఏమో తెలియడం లేదు, కనీసం వాళ్ళకి కూల్ డ్రింక్స్ అయినా ఇవ్వకపోతే బాగోదు కదా, మర్యాద కాదు కదా, దాని గురించి ఆలోచిస్తున్నాను అని అంటే మీనా ఓ అందుకా అని అంటుంది. నువ్వు వెళ్ళి ఇస్తే అని అనగానే మీనా పర్వాలేదు పిన్ని గారు, నేను వెళ్ళి ఇస్తాను, అందరూ మన వాళ్ళే అయినప్పుడు ఆ మాత్రం సాయం చేసుకోకపోతే ఎలా చెప్పండి, అయినా ఇందులో తప్పేముంది, నేను వెళ్ళి వాళ్ళకి డ్రింక్స్ ఇస్తాను అని చెప్పి వాళ్ళకి డ్రింక్స్ ఇవ్వబోతూ ఉండగా బాలు ఎదురొస్తాడు. ఆగు పూలగంప అని అంటాడు. ఏమైందండి, కాస్త పక్కకి లెగవండి, వాళ్ళకి డ్రింక్స్ ఇచ్చొస్తాను అని అంటే డ్రింక్స్ సర్వ్ చేయడానికి నువ్వేమైనా పని మనిషివా అని అంటాడు. అయ్యో అలా అంటారేంటండి, ప్రతిదానికి కయ్యానికి కాలు దూవుతారేంటి, తప్పుకోండి అని అంటే పూలగంప కావాలనే నిన్ను అవమానించాలనే ఆవిడ అలా చేస్తుంది అని అంటే మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారండి, అలాంటిదేమీ లేదు, వర్కర్సు ఎక్కడో ఉన్నారట, అందుకనే నాకు ఇవ్వమన్నారు, అయినా ఆవిడ ఇవ్వమని చెప్పలేదు, నేనే ఇస్తున్నాను అని అంటే అదంతా ప్లాను, ఇట్రా ఆవిడ చెప్పిందంతా అబద్ధమని ఇప్పుడే నీకు నిరూపిస్తా అని చెప్పేసి అంటాడు. ఇక పక్కకు తీసుకువెళ్ళి అక్కడ పనిచేస్తున్న ఒకరిని పిలిచి, మీరు ఓ మాట చెప్పండి, ఆవిడ వీళ్ళకి డ్రింక్స్ ఇవ్వమని చెప్పిందా లేదా అని అంటే ఇవ్వద్దని చెప్పారండి, అలాగే అక్కడక్కడ ఏవేవో పనులు చేసుకోమని చెప్పారు, వాళ్ళు పిలిస్తేనే ఏ పనైనా చేయమని చెప్పారు, అంతేకాని డ్రింక్స్ అవి ఇవి ఇవ్వద్దని చెప్పారు, చాలా పనులు మమ్మల్ని చేయొద్దనే చెప్పారు, మమ్మల్ని ఇక్కడే ఆగిపోమని చెప్పారు, పైగా డ్రింక్స్ ఈవిడ ఇస్తారని కూడా చెప్పారు అని అనగానే ఇక బాలు, చూసావా వాళ్ళు ఏం ప్లాన్ వేశారో చూసావా, అందుకనే వద్దంటున్నాను, ఇప్పుడు అర్థమైందా? ఈ ఫంక్షన్లో గొడవ చేయాలని నేను అనుకోవడం లేదు, కానీ వాళ్ళ గురించి కాస్త తెలుసుకోమని చెప్తున్నాను అని అనడంతో మీనాకు అప్పుడు అర్థమవుతుంది, వాళ్ళ చేత పనులు చేయించకుండా నా చేత చేయించి నా భర్తను అవమానించాలని ఇదంతా చేస్తున్నారు అని తెలుసుకొని బాలుని ముందు వరుసలో కూర్చోమంటుంది మీనా. ఇక తను కూర్చోగానే ఓ డ్రింక్ తీసుకొచ్చి తన చేతికించి మీనా కూడా పక్కన కూర్చుంటుంది. కాలు మీద కాలేసుకొని బాలు మీనా అలా ఇద్దరు ఉండడంతో శోభ షాక్ అయిపోతుంది. వీళ్ళేంటి ఇలా కూర్చున్నారు, వాళ్ళందరికీ డ్రింక్స్ ఇస్తానని చెప్పి వెళ్ళి నా ఎదురుగానే కాలు మీద కాలేసుకొని కూర్చున్నారు అని అనుకుంటూ ఉంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, నల్లపూసల ఫంక్షన్లో అనుకోకుండా మరి ఇంకేదైనా వాళ్ళని అవమానించాలనుకుంటుందా, మరి తర్వాత శృతి ఏం చేస్తుంది, వాళ్ళని అవమానించకుండా శృతి అడ్డుకుంటుందా, ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది, ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. నల్లపూసల వేడుక.